హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు పీఎం కిసాన్ నిధుల కోసం ఎదురుచూస్తూ ఉన్నారో వీరందరికీ కూడా ఒక అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. త్వరలోనే పీఎం కిసాన్ 19వ విడతకు సంబంధించిన నిధులు అనేది రైతుల ఖాతాల్లో జమ చేయనున్నారు. మరి ఏ రోజున ఏ టైంకి ఈ యొక్క అమౌంట్ అనేది అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో జమ చేస్తారు అనే వాటి గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech Tv ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే ఫిబ్రవరి 24వ తేదీన రైతులకు ప్రత్యేక రోజు కానుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన 19వ విడత నగదు బదిలీ కానుండడంతో రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అర్హత కలిగిన రైతుల బ్యాంక్ ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ అవుతున్నాయి. కానీ చాలామంది రైతుల వాయిదాలు కూడా ఆగిపోయే అవకాశం ఉంది. కిసాన్ సమ్మాన్ నిధి యోజనతో సంబంధం ఉన్న రైతులు 19వ విడతను పొందబోతున్నారు. ఫిబ్రవరి 24న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వయంగా ఈ నగదును విడుదల చేస్తారు. బీహార్లోని భాగల్పూర్ పర్యటన సందర్భంగా ఈ విడత నగదు బదిలీ చేయనున్నారు. అనంతరం ఆయన రైతులను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఈసారి 9.7 కోట్ల మంది రైతులు 19వ విడత ప్రయోజనం పొందుతారు. ప్రధాని మోదీ వాయిదాల డబ్బులను డీబీటీ పద్ధతి ద్వారా రైతుల ఖాతాలకు బదిలీ చేస్తారు. అర్హత కలిగిన రైతులకు 2000 ప్రయోజనాలు లభిస్తుంది. అయితే దీనికి ముందు ఇప్పటికే 18వ విడతలు పీఎం కిసాన్ నిధి యోజన విడుదల చేయబడ్డాయి. కానీ వీటన్నిటి మధ్య కొంతమందికి రైతులకు 19వ విడత ప్రయోజనాన్ని పొందలేరు. దీనికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. అవేంటో మనమైతే ఒకసారి తెలుసుకుందాం. రైతులు 19వ విడత ప్రయోజనాన్ని పొందకపోవడానికి ముఖ్య కారణం భూమి ధృవీకరణ పనిని పూర్తి చేయకపోవడం. సమ్మాన్ నిధి డబ్బులు పొందాలంటే అర్హులైన రైతులు ఖచ్చితంగా డాక్యుమెంటేషన్ సకాలంలో ధృవీకరణను నిర్ధారించుకోవాలి. రెండవది వచ్చేసి ఈకేవైసీ. ఈకేవైసీ చేయని రైతులు కూడా వాయిదా ప్రయోజనాలను కోల్పోతారు. వాయిదాల ప్రయోజనం పొందడానికి ఈకేవైసీ చేయడం తప్పనిసరి. మీరు ఈ పనిని మీ సమీపంలోని సిఎస్సి కేంద్రం నుండి లేదా పథకం అధికారిక వెబ్సైట్ pmkisan.gov.ని పూర్తి చేయవచ్చు. ఒకవేళ మీరు ఈ పనిని పూర్తి చేయకపోతే మీరు సమ్మాన్ నిధి ప్రయోజనాన్ని కోల్పోతారు. ఆధార్ లింక్ చేసే పనిని పూర్తి చేయని రైతుల వాయిదాలు కూడా ఆగిపోతాయి. మీరు మీ బ్యాంక్ బ్రాంచ్కు వెళ్ళి మీ ఆధార్ కార్డును మీ బ్యాంక్ ఖాతాకు లింక్ చేయాలి. దాంతోపాటు మీరు మీ బ్యాంక్ ఖాతాతో డీబీటీ ఎంపికను కూడా ప్రారంభించాలి. ఎందుకంటే అది ప్రారంభించకపోతే మీరు వాయిదాల ప్రయోజనాలను కోల్పోతారు. సో చూసారు కదా వ్యూవర్స్, ఇంకా ఎవరైతే రైతులు ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేయలేదో వెంటనే మీ యొక్క ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకోండి. ఇలా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసిన వారికి మాత్రమే ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 19వ విడతకు సంబంధించిన 2000 రూపాయలు అనేది నేరుగా మీ ఖాతాలో జమ అవుతాయి, లేకపోతే జమ కావు. మరి రేపే ఈ యొక్క పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది అర్హులైనటువంటి రైతుల ఖాతాల్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు జమ చేయనున్నారు. దీనిపై మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thanks for watching.